రైతు సోదరులందరికీ నమస్కారం. 17వ తేదీ జనవరి నెల 2026. అనంతపురం టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే, అనంతపురం టమోటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ అయితే ఉంటుంది. అనంతపురం టమోటా మార్కెట్లో ఇప్పుడు వరకు జరిగిన 7 గంటల యాక్షన్ వరకు 280 రూపాయలు అయితే సూపర్ టాప్. అనంతపురం టమోటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 20 రూపాయల నుంచి ప్రారంభమై 20, 40, 50, 60, 70, 80, 90, 100 రూపాయల వరకు థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమై 100, 120, 140, 150, 160, 170, 180, 190, 200 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీలు. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 200 నుంచి ప్రారంభమై 200, 220, 240, 250, 260, 270, 280 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో యాక్షన్ అయితే ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా ఏమైనా క్వాలిటీలు ఉంటే ఇంకా రేట్ అయితే పెరిగే అవకాశం అయితే చాలా అంటే చాలానే ఉంది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో 7 గంటల వరకు జరిగిన యాక్షన్లో అయితే 280 రూపాయలు అయితే సూపర్ టాప్.